Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లలితాజయంతి మాఘమాసంలో వచ్చే మాఘశుద్ధ పౌర్ణమినే మాఘ పౌర్ణమి లేదా మాఘీ పౌర్ణమి అని, మహామాఘి అని కూడా అంటారు. ఈ మాఘశుద్ధ పౌర్ణమినే లలితా జయంతిగా కూడా జరుపుకుంటారు. పురాణాల ప్రకారము భండాసురుణ్ణి వధించడానికి మాఘశుద్ధ పౌర్ణమి రోజున అవతరించారు శ్రీ లలితాదేవి. శ్రీచక్ర అధిష్టాన దేవత, పంచదశాక్షరి మంత్రాది దేవత అయిన శ్రీ లలితాదేవి ఆవిర్భవించిన రోజు కావటం వల్ల మాఘశుద్ధ పౌర్ణమి రోజునే లలితాజయంతి కూడా జరుపుకుంటారు. భండాసురుడనే రాక్షసుడు శివుడి కోసం తపస్సు చేశాడు. అతని తపోనిష్టకు మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ భండాసురుడు ఎవరైతే తనతో యుద్ధం చేస్తారో ఆ ప్రత్యర్థి బలంలో సగం తనకు రావాలని కోరుకున్నాడు. అలాగే శత్రువులు ప్రయోగించే అస్త్రాల వల్ల తనకు ఎలాంటి హాని కలగకూడదని భండాసురుడు వరం కోరుకున్నాడు. ఆ వరాన్ని అనుగ్రహించక తప్పలేదు పరమేశ్వరుడికి. ఆ వరగర్వంతో విజృంభించిన భండాసురుడు తన సోదరులతో కలిసి మూడు లోకాలను పీడించడం మొదలుపెట్టాడు. ఆ బాధలను భరించలేక నారదుని సూచన మేరకు ఇంద్రాది దేవతలు శ్రీమాతను ఆరాధించారు. మహాయాగం చేశారు. హోమగుండం నుండే ఉద్భవించారు శ్రీ లలితాదేవి. శ్రీచక్రాన్ని అధిష్ఠించి భండాసురుణ్ణి సంహరించారు. లలితాదేవి రౌద్ర రూపాన్ని శాంతింపచేయడానికి దేవతలు మునులు ప్రార్థిస్తూ చెప్పిన నామాలే శ్రీ లలితా సహస్రనామాలుగా ప్రాచుర్యం పొందాయి. సంవత్సరం మొత్తంలో వచ్చే పన్నెండు పౌర్ణమిల్లో కూడా అత్యంత విశిష్టమైనది మాఘపౌర్ణమి. ఈ మాఘపౌర్ణమి రోజున సముద్ర స్నానం చేయటం అనేది అత్యంత శుభ ఫలితాలనిస్తుంది. సమస్త నదీ నదాలు వచ్చి చేరేది సముద్రంలోనే కాబట్టి సముద్ర స్నానం చే ఆచరిస్తే సకల నదుల్లో స్నానం చేసిన ఫలితం లభిస్తుందని చెప్తారు. మాఘము అంటే యజ్ఞము అని అర్థం. యజ్ఞయాగాలు, పవిత్రమైన దైవ కార్యాలు చేయటానికి అత్యుత్తమమైన మాసము మాఘమాసం అని చెప్తారు పెద్దలు. ఈ నెల రోజులు కూడా ప్రత్యేకమైనదే అయినప్పటికీ మాఘపౌర్ణమి మరింత ప్రత్యేకమైనది. దీనినే మహామాఘి అని కూడా అంటారు. ఈరోజు చేసే సముద్ర నదీ స్నానాలు, పూజలు అపారమైన ఫలాలను ఇస్తాయని శాస్త్రవచనం.
ఈ రోజున నదీ స్నానం ఆచరించి ఆ తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించి ఆ తర్వాత శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. మాఘ పౌర్ణమి రోజున దేవతలు మానవ రూపంలో భూమి మీదకి వచ్చి గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజిస్తారని చెప్తారు. అటువంటి ఈ పౌర్ణమి రోజున నదీ స్నానాలు, పూజలు శుభ ఫలితాలనిస్తాయి. సనాతన ధర్మంలో పౌర్ణమికి అత్యంత విశిష్టమైన స్థానం ఉంది. ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజించటము, అలాగే పౌర్ణమి రోజున ప్రదోష సమయంలో చంద్రుడికి అర్ఘ్యం సమర్పించటం, అలాగే చంద్రుణ్ణి పూజించటము అత్యంత శుభ ఫలితాలనిస్తుంది. మనస్సు కారకుడైన చంద్రుణ్ణి పూజించటం వలన మనస్సు ప్రశాంతతని చెందుతుందని చెప్తారు. పౌర్ణమి రోజున ప్రదోష సమయంలో నిండు చంద్రుణ్ణి చూస్తూ లలితా సహస్రనామాన్ని పారాయణం చేయటం వల్ల అత్యంత శుభ ఫలితాలను పొందుతారు. మాఘ పౌర్ణమి రోజునే లలితాజయంతి అవటం వల్ల ఈ రోజున లలితా సహస్రనామం పఠించినట్లయితే అత్యంత శుభ ఫలితాలని పొందుతారు. పౌర్ణమి రోజున చంద్రుడి పూజకి అత్యంత విశిష్టత ఉంది. పౌర్ణమి రోజున సాయం సంధ్యా సమయంలో చంద్రుడికి పాలని నివేదించి లలితా సహస్రనామాన్ని తొమ్మిది సార్లు చదివినట్లయితే అత్యంత శుభ ఫలితాలని పొందుతారని శాస్త్రవచనం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching our video.